కృష్ణా జిల్లా మచిలీపట్నం సజ్జలవారిపాలెంలో డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసి స్థానిక ప్రజల సమస్యలను తెలుసుకున్న బందరు జనసేన పార్టీ వడ్డీ గణేష్. డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు స్థానిక మచిలీపట్నం తాళ్లపాలెం పంచాయతీ సజ్జలవారిపాలెం గ్రామంలో జనసేన పార్టీ నాయకులు వడ్డీ గణేష్ ఆధ్వర్యంలో డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసి స్థానిక ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సజ్జలవారిపాలెంలో చాలా సమస్యలు ఉన్నాయని అన్నారు. గత ప్రభుత్వంలో పెన్షన్లు తీసేశారని స్థానిక ప్రజలు తమ దృష్టికి తీసుకుని వచ్చారని అన్నారు. ఇంకా చాలా సమస్యలను తమ దృష్టికి తీసుకుని వచ్చారని, అవన్నీ త్వరలో పరిష్కరిస్తామని వారికి హామీ ఇవ్వటం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో దొండపాటి తేజ, దాసరి వీరరాఘవయ్య, సాయి, సురేష్, పవన్, హసీష్, హనుమాన్, రాజు, కరీముల్లా మరియు కొంతమంది జన సైనికులు పాల్గొన్నారు.
చెప్పండి, ఓకేనా? ఈరోజు మన మచిలీపట్నం నియోజకవర్గం జనసేన పార్టీ ఆధ్వర్యంలో గత 4 సంవత్సరాల నుంచి కూడా జనసేన యొక్క పవన్ కళ్యాణ్ గారి యొక్క పార్టీ ఎజెండాని ప్రజల్లో తీసుకెళ్తూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ మన ప్రభుత్వం రాకముందు కూడా ఎన్నో సేవలు మచిలీపట్నం నియోజకవర్గంలో అందిస్తూ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క అజెండాను తీసుకెళ్తూ ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుంటూ కూడా డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేయడం జరిగింది. దానిలో భాగంగానే వాళ్ళ ప్రభుత్వం వచ్చాక కూడా మచిలీపట్నం నియోజకవర్గంలో డివిజన్లో కానివ్వండి, మచిలీపట్నం టౌన్లో ఉన్నటువంటి వార్డులో కానివ్వండి, అదేవిధంగా మచిలీపట్నం చుట్టూ బందర్ మండలంలో ఉన్నటువంటి పంచాయతీ గ్రామాల్లో కూడా ఇవాళ ఈరోజు మచిలీపట్నం జనసేన పార్టీ యొక్క ఎజెండాను తీసుకెళ్తూ ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుంటూ వాళ్ళ సమస్య ఏదైతే ఉందో అది పరిష్కరించే విధంగా ఈరోజు మచిలీపట్నంలో జనసేన పార్టీ చేస్తుందంటే దానికి చాలా గర్వించగల విషయం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు, ప్రభుత్వం వచ్చే ముందు మన ప్రభుత్వంలో లేనప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటలు ఎక్కడ ఒమ్ము కాకుండా మనం చేసే పని, చేసే యొక్క సేవ చాలా ప్రజలకి అనుకూలంగా, ప్రజలకి ఒక మానవత్వంగా, ఒక మానవత్వమైన మనిషితో ఒక మానవత్వంగా పార్టీని దృష్టిలో పెట్టుకుని, అదేవిధంగా మనం ఏదైతే ఎజెండా ఉందో పార్టీ యొక్క 7 సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో అవి ఎక్కడా కూడా మరి రిమార్క్ రాకుండా ప్రజలు మనకి ఇచ్చిన అవకాశాన్ని ఒమ్ము చేసుకోకుండా ప్రజల్లో నిలబడాలి అనే ఒక ఆశతో పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వాన్ని స్వీకారం చుట్టాం. దానిలో భాగంగానే ఇవాళ మచిలీపట్నం నియోజకవర్గంలో స్థానిక తాళ్లపాలెం పంచాయతీలో ఉన్నటువంటి సజ్జలవారిపాలెంలో ఈరోజు మంగినపూడి బీచ్ సమీపంలో ఉన్నటువంటి సజ్జలవారిపాలెం గ్రామంలో మచిలీపట్నంలో ఈరోజు ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుంటూ మనం ఏమైతే ప్రభుత్వం రాకముందు ఏవైతే మనం వాళ్ళ మాట ఇచ్చాము, పనులు చేస్తాం, ఏదైనా సరే ఏదైనా సమస్య ఉన్నా సరే మీ పట్ల నిలబడతామని ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ఒమ్ము కాకూడదు, ఆ మాట మీద నిలబడాలి అని ఒక సంకల్పంతో ఈరోజు జనసేన పార్టీ ఎజెండాను తీసుకొస్తూ ఈరోజు డోర్ టు డోర్ పర్యటన కార్యక్రమం సజ్జలవారిపాలెంలో, మచిలీపట్నం నియోజకవర్గం సజ్జలవారిపాలెం గ్రామంలో గ్రామస్తుల యొక్క సమస్యలు తెలుసుకుంటూ ఈరోజు క్యాంపెయిన్ చేయడం జరిగింది. ఇక్కడ చాలా సమస్యలు ఏంటంటే మెయిన్ ఇష్యూ ఏంటంటే వాటర్ ఆల్రెడీ పంపులు ఇస్తామని చెప్పారు, అది కూడా శాంక్షన్ అవబోతుంది త్వరలో. అదేవిధంగా నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి పెన్షన్స్. ఏదైతే గత ప్రభుత్వంలో ఉన్న వరస్ట్ ప్రభుత్వంలో పనికి మాలిన ప్రభుత్వంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం కనీసం వికలాంగులకు కూడా పెన్షన్లు తీసేశారంటే కడుపుకి అన్నం తింటున్నామా గడ్డి ఏమైనా పోగేస్తున్నామా ఒక్కసారి మీరు ఆలోచించాలి. వైసీపీ ప్రభుత్వంలో కనీసం ఇక్కడ ఒక వికలాంగుడు ఒక ఆవిడ ఉంది, ఆవిడకి ఎప్పుడో ఇదివరకు ఉన్నటువంటి ఎప్పుడో టీడీపీ ఉన్న ప్రభుత్వంలో పెన్షన్ ఉందంట, లాస్ట్ వచ్చిన ప్రభుత్వంలో పెన్షన్ తీసేశారంటే కనీసం ప్రజలకి మీ డబ్బులు ఇస్తున్నారా లేకపోతే మా దగ్గర నుంచి ప్రజల దగ్గర నుంచి వచ్చే డబ్బు పట్టి రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్నారా అనేది ఒక్కసారి ప్రతి ప్రభుత్వం కూడా ఆలోచించుకోవాలి. మేమైతే జనసేన పార్టీ ఏంటంటే ప్రజలకు ఇచ్చిన నమ్మకాన్ని ఒమ్ము కాకుండా ప్రజల పట్ల నిలబడాలి అనే ఒక సంకల్పంతో ఈరోజు మచిలీపట్నం స్థానిక సజ్జలవారిపాలెం గ్రామస్తులతో ఈరోజు ఇంటికింటికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకుని అండగా నిలబడుతున్నాం. అదేవిధంగా ఏదైతే గత ప్రభుత్వం చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో అవి ఖండిస్తూ వాళ్ళకి అది రిమార్క్ మళ్ళీ కంటిన్యూ అవ్వకుండా జనసేన పార్టీ తరఫున మేము అండగా నిలబడతామని ఆ కుటుంబాలకి మేము మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏదైతే పెన్షన్స్ ఆగిపోయినాయో కొత్త పెన్షన్స్ ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి, ఆల్రెడీ పెన్షన్లు పెడుతున్నారు కొత్తగా, అవి రావడానికి లేట్ అవుద్ది. ఒక్కసారి ఏవైతే పెన్షన్లు ఆగిపోయినాయో ఆ డేటా అంతా నెక్స్ట్ వారం మళ్ళీ వచ్చే వారంలో అక్కడ ఉన్నటువంటి పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి సచివాలయంలోకి వెళ్ళి ఆ ఇష్యూని సబ్మిట్ చేసి అసలు ఎందుకు రావట్లేదు, ఏంటి కారణం అని తెలుసుకుని దాన్ని బట్టి జనసేన పార్టీ తరపున నిలబడి వాళ్ళకి పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం కూడా జనసేన పార్టీ నిలబడద్దని మనస్ఫూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి సజ్జలవారిపాలెం గ్రామస్తులకి ప్రజలకి కూడా తెలియజేస్తున్నాను. జనసేన పార్టీ ఏదైతే మాట ఇచ్చిందో మాట కట్టుబడి ఉండాలని చెప్పి ఒక సంకల్పంతో ఒక ఆశయంతో ఈరోజు సజ్జలవారిపాలెం గ్రామంలో డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేయడం జరిగింది. ప్రభుత్వం వచ్చా కూడా ప్రజల్లో ఉండే పార్టీ ఏదైనా ఉంటే జనసేన పార్టీ. ఇవాళ చాలా కార్యక్రమాలు మచిలీపట్నం టౌన్లో కానీ చుట్టూ ఉన్న పంచాయతీలు బందర్ మండలంలో ఉన్నటువంటి పంచాయతీ గ్రామాల్లో కానీ అన్ని సమస్యలు తీర్చుకుంటా నియోజకవర్గంలో పార్టీ కేడర్ను కూడా డెవలప్ చేయాలి, జనసేన పార్టీ కేడర్ డెవలప్ చేయాలనే ఒక ఉద్దేశంతో కూడా ఈరోజు పార్టీ కార్యక్రమాలు, ప్రజలకు సేవలు, పార్టీ జనసేన పార్టీ ప్రజలకు అండగా నిలబడి వాళ్ళకి ఏ సమస్య ఉన్నా వాళ్ళ పట్ల నిలబడి రిమార్క్ లేకుండా ఈరోజు మచిలీపట్నం నియోజకవర్గంలో అలయన్స్లో వాళ్ళ టీడీపీకి ఇచ్చిన బట్ మచిలీపట్నంలో జనసేన పార్టీ కూడా కేడర్ను ముందుకు తీసుకెళ్తూ ఈరోజు వాళ్ళకి అండగా ఉండే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టిన ప్రజలకి ఎక్కడ సమస్య ఉన్నా అక్కడ జనసేన పార్టీ ఉంటుంది. మేము మాట ఇచ్చామంటే మాట కట్టుబడి ఉన్నాం కాబట్టి వాళ్ళ ప్రజల్లో ఉండి ఈరోజు కూడా డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తున్నాం. ఏ ప్రభుత్వం కూడా, మీరు ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఒకటే గమనించాలి, ఏ ప్రభుత్వం కూడా ఎలక్షన్స్ ముందు వచ్చి అది చేస్తాం ఇది చేస్తాం రెండు మాటలు చెప్పి రాత్రి 2000 రూపాయలు ఓటుకి ఇచ్చేసి వెళ్ళిపోతారు. తర్వాత ఇవాళ ప్రజల్లో ఉన్న పార్టీ ఏదన్నా ఉందంటే అది జనసేన పార్టీ. ఇవాళ మీకోసం, మీ యొక్క సమస్యలు తెలుసుకోవడం కోసం జనసేన పార్టీ ఎప్పుడు నిరంతరం ప్రజల్లో ఉంటుంది కాబట్టి దాన్ని నిలుపుకోవాలనే ఒక సంకల్పంతో, మీకు పనిచేయాలనే ఒక ఆశతో ఈరోజు సజ్జలవారిపాలెం గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. జనసేన పార్టీ ఏదైతే చెప్పిందో ఇవాళ ప్రజల్లో ఉంటున్నారు, మా దగ్గరికి వచ్చారనే ఒక సంతోషం వెల్లడించారు. అదేవిధంగా వీళ్ళకి ఏవైతే పెన్షన్స్ ఆగిపోయినాయో అవి పెట్టించే కార్యక్రమాలు అవి కూడా జరుగుతాయి జనసేన పార్టీలో. మేము వచ్చింది ప్రభుత్వాన్ని పనిచేయడం, ప్రజలు పనిచేయడాకే ఇక్కడికి వచ్చింది. ఎందుకంటే పెత్తనాలు ఎవరైనా చేస్తారు, ఏ పార్టీలో అయినా సరే కద్దరు షర్ట్లు వేసుకుని నాలుగు ముక్కలు చెప్పేసి నాలుగు చేతులు ఊపేసి ఓట్లు వచ్చినంత వరకు. బట్ ఇవాళ జనసేన పార్టీ ఏదైతే మాట ఇచ్చిందో అది నిలబెట్టుకోవాలని ఇవాళ మచిలీపట్నం టౌన్లో కానీ ఈరోజు ఇక్కడ గ్రామాల్లో కానీ తిరగడం జరుగుతుంది. ఏదైతే నేను మాట ఇచ్చానో ఆ గ్రామాల్లో కానీ ఆ మచిలీపట్నం టౌన్లో కానీ ఆ కుటుంబాలకు కూడా నిలబడటం జరుగుతుంది. మీరు ఏ రిపోర్ట్ అయినా తీసుకోండి, మచిలీపట్నం నియోజకవర్గంలో ఈరోజు జనసేన పార్టీ అసెంబ్లీ క్యాడర్ ముందుకు వెళ్తుందా లేదా, లేకపోతే ప్రజలకు మనం ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నారా లేదా, ప్రజల్లో పనిచేస్తున్నారా లేదా, ప్రజల్లో తిరుగుతున్నారా లేదా, జనసేన పార్టీ ప్రజల్లోకి వెళ్తుందా లేదా, పని చేస్తుందా లేదా అని మీరు ఎక్కడ ఏ రికార్డు తీసుకున్నా ఈరోజు మచిలీపట్నం నియోజకవర్గంలో ముందుకెళ్తా ఉన్నాం. మరి ఏ పదవి లేదు నాకు, అయినా సరే పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలు సిద్ధాంతాలు ఎక్కడ ఇది కాకూడదు, మన పార్టీకి ఎక్కడ రిమార్క్ కాకూడదు. ఇవాళ చాలామంది నన్ను అడిగారు, ఇంత శాసనం జనసేన పార్టీకి ఏంటి, మిగతా పార్టీలు ఏంటని. మిగతా పార్టీకి ఉన్న జనసేన పార్టీకి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే, జనసేన పార్టీ ఒక్క సంకల్పంతో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు స్థాపించారు 7 సిద్ధాంతాలతో. అన్ని కులాలని మతాలని కలుపుకుని వెళ్ళాలి, అదేవిధంగా మనం ప్రజలకు అండగా నిలబడాలి, ప్రజలు ఇచ్చే ప్రభుత్వం ఇది, మన ప్రజలకు అండగా నిలబడాల్సిన బాధ్యత మనకు ఉందని చెప్పి ఆయన ఒక మంచి ప్రభుత్వాన్ని, ప్రజలు పనిచేయాలి, ప్రజల పట్ల నిలబడాలి, కాన్స్టిట్యున్సీస్ని డెవలప్ చేయాలి, గ్రామాలని అభివృద్ధి చేయాలి. వాళ్ళ పంచాయతీ శాఖ మంత్రిగా కూడా పవన్ కళ్యాణ్ గారు బాధ్యత స్వీకరించారు. మీకు అన్ని సమస్యలు కూడా క్లియర్ అయ్యే పరిస్థితి వచ్చింది. ఇవాళ మీకు ఏ పని ఉన్నా సరే వెంటనే ఇక్కడ ఉన్నటువంటి తేజాకి ఇన్ఫామ్ చేయండి, నేను ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటా. మీకు మేము మాట ఇచ్చా కాబట్టి నేను ఈరోజు వచ్చి నిలబడటం జరిగింది. మరి తేజ కూడా జనసేన పార్టీ తరపు నుంచి మరి సజ్జలవారిపాలెం అన్నటువంటి జనసైనికులు తేజ గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అటువంటి మీ పేరు దాసరి వీర రాఘవయ్య గారికి కూడా, ఆయన కూడా చాలా యాక్టివ్గా ఈరోజు ప్రజల్లో తిరుగుతూనే ఉన్నాం. మేము వచ్చినప్పటి నుంచి ఆయన welcome చెప్పారు. ఆయనకి, తేజాకి, అందరికీ కూడా, ఈ గ్రామస్తులందరికీ కూడా జనసేన పార్టీ తరపున నా నుంచి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, నేను ఏదైతే చెప్పానో మీకు ఆ మాట కట్టుబడి మీకు నిలబడి పనిచేస్తానని కూడా మనస్ఫూర్తిగా సజ్జలవారిపాలెం గ్రామస్తులకి తెలియజేస్తా ఉన్నాం. మీరందరూ కూడా ప్రభుత్వానికి అండగా ఉండండి, జనసేన పార్టీకి అండగా ఉండండి. ఎవరు బెదిరించినా భయపెట్టినా భయపడకండి. మీకు ఏదైనా సమస్య ఉంటే ఎదురు వెళ్ళి మాకు ఇది జరగలేదు చేసి పెట్టాలి, మీరు ప్రభుత్వాన్ని స్థాపించారు, దాన్ని దృష్టిలో పెట్టుకునే ప్రభుత్వం నడవాలి, దానికి అనుకూలంగానే జనసేన పార్టీ ముందుకెళ్తుంది. మీకు పనిచేసే బాధ్యత మాది, జనసేన పార్టీది. ఆ యొక్క నమ్మకాన్ని వమ్ము కాకుండా చూస్తానని కూడా మనస్ఫూర్తి ఇక్కడ ఉన్నటువంటి సజ్జలవారిపాలెం గ్రామస్తులందరికీ కూడా, జన సైనికులందరికీ కూడా ఇవాళ పర్యటన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జనసేన పార్టీ కార్యకర్తలకి, అభిమానులకి, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి ఆడబిడ్డలకి, వాళ్ళ ఇంటింటికి వెళ్తుంటే ఆడబిడ్డలు కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళకి మెయిన్ ఇష్యూ ఏంటంటే పెన్షన్ రావట్లేదు. పెన్షన్ కొద్దిగా పోయిన గవర్నమెంట్లో రాలేదు, ఇప్పుడు పెన్షన్ కొత్తగా పెడుతున్నారు, అది వచ్చేప్పుడు టైం పడుతుందని ఆల్రెడీ చెప్పాం. ఆ పెన్షన్ ఏదైతే రాలేదో ఇక్కడ ఉన్నటువంటి సచివాలయానికి ఇన్ఫామ్ చేస్తాం. అదేవిధంగా ఏ చర్యలు తీసుకోవాలని దాన్ని దృష్టిలో పెట్టుకుని దాని తగిన ప్రాసెస్లో జనసేన పార్టీ మీకు పని చేస్తుందని కూడా మనస్ఫూర్తిగా సజ్జలవారిపాలెం గ్రామస్తులకి తెలియజేస్తా ఉన్నా. ఇక్కడికి వచ్చినటువంటి తేజాకి, అదేవిధంగా రవిరాఘవ గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులకి, ఆశీష్కి, అదేవిధంగా సాయికి, హనుమానన్నకి, మచిలీపట్నం టౌన్ నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్క జనసేన పార్టీ కార్యకర్తలకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి మంగినపూడి బీచ్ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ, అదేవిధంగా తాళ్ళపాలెం పంచాయతీ గ్రామస్తులకి, సజ్జలవారిపాలెం గ్రామస్తులు కూడా పేరు పేరున జనసేన పార్టీ పని చేయటాకే ఉన్నాయి, పని చేయటాకే వచ్చే వాళ్ళ ప్రజల్లో ఉన్నాం. మీ సమస్యలు ఏదైతే ఉన్నాయో దాన్ని దృష్టిలో పెట్టుకుని ముందుకెళ్ళే కార్యక్రమాలు కూడా జరుగుతాయి, జరుగుతున్నాయి అని కూడా గర్వంగా చెప్పుకునే ఏదైనా పార్టీ ఉందంటే మచిలీపట్నం నియోజకవర్గంలో జనసేన పార్టీ. ఇవాళ ఏ కాన్స్టిట్యున్సీలో కూడా పిఠాపురం తర్వాత రేపు హైకమాండ్లో మచిలీపట్నం గురించి జనసేన పార్టీ క్యాడర్ గురించి మాట్లాడుకునే గర్వంగా జనసేన పార్టీ నిలబడుతుందని కూడా మనస్ఫూర్తిగా మీ అందరికీ, గ్రామ ప్రజలకు కానీ మచిలీపట్నం టౌన్లో ఉన్నటువంటి అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ పిఠాపురం తర్వాత మచిలీపట్నం సెకండ్ ప్లేస్లో తీసుకొచ్చే బాధ్యత కూడా తీస్తా ఉన్నాం. క్యాడర్ ఎక్కడైతే డౌన్లో ఉందో మచిలీపట్నం టౌన్లో కానీ, వార్డులో కానీ, చుట్టూ ఉన్నటువంటి పంచాయతీ గ్రామాల్లో కానీ పార్టీ క్యాడర్ను డెవలప్ చేసుకెళ్తూ, అదేవిధంగా ఎవరైతే మనల్ని పార్టీ సరిగ్గా లేదు క్యాడర్ అన్నారో అటువంటి వ్యక్తులు షాక్ అయ్యే విధంగా జనసేన పార్టీ ప్రజలకు నిలబడుతుంది. ఇవాళ గ్రామంలో ఉన్నామంటే గర్వంగా చెప్పుకోగలుగుతున్నామంటే పని చేస్తున్నాం కాబట్టి వాళ్ళ జనసేన పార్టీ గర్వంగా ధైర్యంగా తలెత్తుకునే వాళ్ళ ప్రజల్లో రోడ్డు మీద ఉన్నాం. వాళ్ళు జాబ్ చేస్తూ కూడా పార్టీ కోసం కష్టపడుతున్నాం. ఎందుకంటే ఒక చదువుకున్నాం మనం, ఉంది జ్ఞానం, ప్రజలకు మంచి చేయాలి, పేదవాళ్ళకి మంచి చేయాలి మనకు ఉంది. అర్హతలు లేకుండా, ఏమీ లేకుండా, జ్ఞానం లేకుండా చేసే మనస్తత్వం మానవత్వం లేకుండా వాళ్ళు వచ్చి వైసీపీ గవర్నమెంట్లో గత ప్రభుత్వంలో ఏడ్చారు. అది కాకుండా మీకు పని చేయాలనే ఒక ఉద్దేశంతో, మరి మంచి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారి దాని ఒక ఉద్దేశంతో ఆయన కట్టుబడి ఆయన యొక్క నమ్మకాలను వంచేయకుండా ఆయన యొక్క పార్టీ ఎజెండాను తీసుకెళ్తూ వాళ్ళ ప్రజల్లో పార్టీ కార్యక్రమాలు చేస్తున్నాం. Party door to door campaigning ఇవాళ జనసేన పార్టీ తిరుగుతుంది, గ్రామాల్లో కూడా తిరుగుతున్నాం, మచిలీపట్నం టౌన్లో కూడా జరుగుతుంది. రేపు హైకమాండ్లో మన మచిలీపట్నం గురించి చెప్పుకోవాలి. అంతే విధంగా జనసేన పార్టీని 100% రికార్డు స్థాయిలో టాప్ లెవెల్లో మచిలీపట్నం కాన్స్టిట్యున్సీని జనసేన పార్టీని నిలబెడతానని కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఇక పవన్ కళ్యాణ్ గారు కూడా సంతోషపడే విధంగా మచిలీపట్నం నియోజకవర్గంలో క్యాడర్ ఏ విధంగా అయితే ఒక మనిషి డెవలప్ చేయలేకపోయాడో అదే క్యాడర్ ఇవాళ ఒక IT employee, ఒక మేము మా జన సైనికులు మేమందరం కూడా నిలబెట్టి ఆ క్యాడర్ను డెవలప్ చేసుకుంటూ నియోజకవర్గంలో రేపొద్దున మచిలీపట్నం జనసేన పార్టీ అసెంబ్లీ క్యాడర్ ఎట్లా ఉందనే విషయాన్ని కూడా ప్రూవ్ చేసుకున్నాం. ఆల్రెడీ అందరు చూస్తున్నారు. చాలామంది రిపోర్టర్ అన్న కూడా ఒకటే మాట, ఇన్ని చేస్తున్నారు ఇంత క్యాడర్. ఇది చేసేదంతా కూడా పవన్ కళ్యాణ్ గారి ఏదైతే మాట ఇచ్చారో ఒమ్ము కాకూడదు, పార్టీ కండువా కప్పుకున్నాం, పార్టీ నమ్ముకుని ఉన్నాం, ప్రజలకు మంచి చేస్తానని ఒక నాయకుడు ఇచ్చాడు. ఆ నాయకుడి నుంచి మంచి జరగాలి. మా చదువుకున్న ప్రతి ఒక్కరు కానీ అదేవిధంగా యూత్ కానీ అందరూ కూడా మీ గ్రామాల్లో ఉన్న సమస్యలన్నీ కూడా తెలుసుకుని జనసేన పార్టీకి సపోర్ట్ ఇస్తూ జనసేన పార్టీ తరపున నిలబడి వాళ్ళు పనిచేయాలని మనస్ఫూర్తిగా మచిలీపట్నం జనసేన పార్టీ నుంచి నేను తెలియజేస్తూ ఉన్నాం. మచిలీపట్నం జనసేన పార్టీ ప్రజలు పనిచేస్తుంది. ఈరోజు మచిలీపట్నం డోర్ టు డోర్ కార్యక్రమాలు చేస్తున్నాం, టౌన్లో కానీ గ్రామ పంచాయతీల్లో కానీ. అదేవిధంగా మచిలీపట్నం అసెంబ్లీ స్థాయిలో కూడా క్యాడర్ రికార్డు అంటే వేరే పార్టీలు కూడా మనల్ని చూసుకుని మనం చూసి షాక్ అయ్యే విధంగా మచిలీపట్నం అసెంబ్లీ క్యాడర్ను కూడా డెవలప్ చేసుకుంటూ ప్రజలకు అండగా ఉంటూ ముందుకు వెళ్తామని కూడా మనస్ఫూర్తిగా ప్రతి ఒక్క ప్రజానికాన్ని తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి గ్రామస్తులకి, తేజాకి, వీరబాబు గారికి, ఇక్కడ ఉన్నటువంటి జన సైనికులకి, అదేవిధంగా కంసవారిపాలెం నుంచి సత్యహరీష్ గారికి కూడా, ఆయన కూడా రాలేదు, ఆయనకు కూడా నా నుంచి మచిలీపట్నం జనసేన పార్టీ తరపు నుంచి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం.
మరి అందరూ వస్తారు ఇప్పుడు.
మీకు ఏ సమస్య ఉన్నా వెంటనే నాకు ఇన్ఫామ్ చేయండి, తేజాకి ఇన్ఫామ్ చేయండి, తేజ నాకు చెప్తాడు. వెంటనే మీ ఇష్యూస్ అన్నీ కూడా రిజాల్వ్ చేసే కార్యక్రమంలో జనసేన పార్టీ నిలబడుతుందని మనస్ఫూర్తిగా మీ అందరికి కూడా అభినందిస్తూ, ఇవాళ ఇక్కడికి వచ్చినటువంటి మరి నేను వస్తాను అనగానే రమ్మనగానే వచ్చిన మన తేజాకి కూడా, ఆయన వీరబాబు గారికి కూడా ఇంటింటి తిరిగి వాళ్ళందరూ కూడా మాకు welcome చెప్పిన వాటి గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున సపోర్ట్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున జనసేన పార్టీ తరపు నుంచి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
అందరిని రప్పిస్తారు ఇప్పుడు.
మీకు ఏ సమస్య ఉన్నా, మీకు ఏ ప్రాబ్లం ఉన్నా వెంటనే తెలియజేయండి. జనసేన పార్టీ వచ్చి మీ పట్ల నిలబడే కార్యక్రమం కూడా మీరు చెప్పకపోయినా ఈరోజు చేస్తున్నాం, మళ్ళీ వస్తాం, చేస్తాం. అన్ని గ్రామాలు కూడా టచ్ చేయాలి. అదేవిధంగా మచిలీపట్నంలో టౌన్లో కూడా కొద్దిగా ఏదో పార్టీ క్యాడర్ డౌన్లో ఉంటాం, అది కూడా డెవలప్ చేస్తూ అక్కడ ఉన్న ప్రజలకు కూడా సేవలు అందిస్తూ ఏ సమస్య ఉన్నా ప్రజల పట్ల నిలబడుతూ మచిలీపట్నం టౌన్లో కూడా ముందుకు వెళ్తామని కూడా మనస్ఫూర్తిగా ముందుకు వెళ్తున్నాం. ఈరోజు పనులు జరుగుతున్నాయి, అన్నీ కూడా జరుగుతాయని మనస్ఫూర్తిగా జనసేన పార్టీ తరపు నుంచి తెలియజేస్తా ఉన్నాం. మరొక్కసారి సజ్జలవారిపాలెం మచిలీపట్నం నియోజకవర్గం స్థానిక తాళ్ళపాలెం పంచాయతీ పరిధిలో మరి మంగినపూడి బీచ్ సమీపంలో ఉన్నటువంటి సజ్జలవారిపాలెం గ్రామస్తులందరికీ కూడా వాళ్ళు సపోర్ట్ చేసినందుకు, మీరు అండగా ఉన్నందుకు, జనసేన పార్టీకి మీకు తోడుగా నిలబడినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. జై జనసేన, జై జనసేన.
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన.
మచిలీపట్నం నుండి గణేష్ గారు, మన వడ్డీ గణేష్ గారు మన సజ్జలవారిపాలెం తాళ్లపల్లి పంచాయతీ వచ్చారు. వారికి మన సజ్జలవారిపాలెం గ్రామస్తులందరూ విన్నపం చేశారు. ప్రతి ఇంటింటికి డోర్ టు డోర్ వెళ్ళి వాళ్ళకున్న సమస్యలను కనుక్కున్నారు. వారికి మా ఉదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.